ముందుగా రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Telugu farmer YouTube channel. అయితే ఈరోజు వచ్చేసి మనకు ఒక అన్న కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ అనేది చేశారు. తమ్ముడు సూపర్ లావా ఫైవ్ జీ కొట్టిన తోట ఇదేనా అని మనకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేశారు. అయితే అన్నకు నేను ఏ విధంగా రిప్లై ఇచ్చానంటే, అన్న ఈరోజు సూపర్ లావా ఫైవ్ జీ కొట్టిన తోటని ఈవినింగు మన ఛానల్లో అప్లోడ్ చేస్తాననేది చెప్పాను. మీరు చూస్తున్నారు కదా, ఇదే సూపర్ లావా ఫైవ్ జీ కొట్టినటువంటి తోట అండి ఇది. కింద డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ నేను ఇంతకుముందు కొట్టిన బాపతి లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే చూడనిటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళు ఆ లింక్ను ఓపెన్ చేసి ఒకసారి చూడండి. అది ఏ విధంగా పనిచేసింది, ఎట్లా పనిచేసింది అనేది ఇప్పుడు మీకు పూర్తిగా తెలియజేస్తాను, చూడండి. చూస్తున్నారు కదా, ఇంతకుముందు కొట్టినటువంటి ఈ సూపర్ లావా ఫైవ్ జీ కొట్టకముందు కొట్టిన తర్వాత చాలా మార్పు అనేది వచ్చింది. ఇది చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర గనుపులు మంచిగా పూత రావడం అనేది జరిగింది. కాకపోతే ఈ సూపర్ లావా ఫైవ్ జీ కొట్టినటువంటి తోటలు అనేటివి కొంచెం ఎరుపుదనంలోకి మారడం అనేది జరుగుతుంది. కానీ ఇది బయో మందు అయితే కాదు, ప్యూర్ ఆర్గానిక్ నోవా ప్రొడక్టు. మీరు చూస్తున్నారు కదా, ఇది కొట్టడం వల్ల తెల్లదోమ, పేనుబంక, ట్రిప్స్, మైట్స్, వైట్ ఫ్లై, సన్న పురుగు, పై ముడత, కింది ముడత పూర్తిగా పూర్తిగా నివారణ అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఇవాళకి కొట్టి ఏడో తారీఖు కొట్టాము, ఇవాళ పదిహేనో తారీఖు. నీట్గా ఉంది. కాకపోతే మనకు వచ్చే ఇగురైతే ఏదైతే ఉందో అది ఎరుపు రంగులోకి కొంచెం గోదు లేత పసుపు రంగులోకి రావడం అనేది జరిగింది. చూస్తున్నారుగా, ఇది అందరూ వాడదలిగిన వాడ వాడుకోవాల్సిన the best product. Growth ప్రమోటర్గా కూడా ఇది మనకు పనిచేస్తుంది. ఆల్ ఇన్ వన్గా ఇది మనకు పనిచేయడం అనేది జరుగుతుంది. మీరు ఎవరైతే ఈ సూపర్ లావా ఫైవ్ జీ కొట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంటు మెన్షన్ చేయండి, ఏ విధంగా పనిచేసింది, ఎట్లా పనిచేసింది అనేది. చూస్తున్నారుగా, పూత కూడా మంచిగా రా రావడం అనేది జరిగింది. చూడండి, మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకు పూత అయితే విపరీతంగా రావడం అనేది జరిగింది. అది గ్రోత్ బాగా వచ్చింది, అలాగే పూత కూడా బాగా రావడం అనేది జరిగింది. ఇంకా లేట్ ఎందుకు, మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.